ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే. We want, we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఆవాజ్ దో. గారు, సీఎం గారు, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. త్రీ. మరణించిన సమగ్ర శిక్ష ఉద్యోగులకు వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే. సీఎం గారు, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, we want, we want. మరణించిన
We want, we want, we want. CM గారు, సీఎం గారు, సీఎం గారు.
ఈ త్యాగాల ఫలితంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు కూడా దాదాపు 129 మంది ఈనాటికి ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి వారి ప్రాణాలకు ఖరీదు ఈ ప్రభుత్వం కల్పించకపోవడం, కనీసం వాళ్ళ త్యాగాల్ని గుర్తు చేయకపోవడం విద్యాశాఖ యొక్క దౌర్భాగ్యంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ శాఖకు ముఖ్యమంత్రి గారే మంత్రి అయినప్పటికీ ప్రాణాలు కోల్పోతున్న ఎలాంటి నిర్ణయం జరపకపోవడం, న్యాయం చేయకపోవడం చాలా తప్పు. వాస్తవానికి ఏకశిలా పార్క్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు టీపీసీసీ అధ్యక్షుని హోదాలో వచ్చి సమగ్ర శిక్షని నెల రోజుల లోపల రెగ్యులరైజ్ చేసి తీరుతాం, మిమ్మల్ని పిలిచి ఛాయ తాపి ఆ ఛాయ మీద తాగే లోపల మీ సమస్యని పరిష్కరిస్తామని హామీ ఇచ్చిండ్రు. నేటికి 366 రోజులు గడిచిపోయినా మన సమస్యకు పరిష్కారం జరగలే. ఇప్పటికే పలుమార్లు ముఖ్యమంత్రితో మాట్లాడినా న్యాయం జరగలే. కాబట్టి శాశ్వత సమ్మెకు ఈ రోజు మేము పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆదిలాబాద్ కేంద్రంగా మీకు మేము డిమాండ్ చేస్తా ఉన్నా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీరిచ్చిన మాటని మీరు నిలబెట్టుకొని తీరాల్సిందే. రాష్ట్రంలోని 19,360 కుటుంబాలు వేచి చూస్తా ఉన్నాయి మీ మాట కోసం. కాబట్టి మీ మాటని అమలు చేసి తీరాలని, ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తామన్న మాటకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన ప్రజాపాలనే అయితే ఖచ్చితంగా ఈ వేలాది కుటుంబాలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తా ఉన్నాం. Thank you.